kcrను తిరగనివ్వం, అన్యాయం చేసిన మీటింగ్ ఎలా పెడతారు? kcrకి ఏదైనా జరిగితే మా బాధ్యత కాదు. హరీష్ రావు జైలుకు పోక తప్పదు. నల్గొండలో బీఆర్ఎస్కు డిపాజిట్ రాదు. మీడియా సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి. నువ్వెందుకు తిరిగావు? kcrను తిరగనియ్యను అని చెప్పడానికి నీకు ఏ హక్కులు ఉన్నాయి? రాజ్యాంగం నీకు ఎలాంటి హక్కులు కల్పించింది? మరి ఈరోజు kcrను తిరగనీయమని చెప్తున్నావు కదా, మరి నీకెలాంటి హక్కులు ఉన్నాయి? ఈడ తిరగడానికి నీకెలాంటి హక్కులు ఉన్నాయి? మరి kcr తిరగకపోవడానికి ఎలాంటి హక్కులు ఉన్నాయి అనేది మంత్రి కోమటిరెడ్డి చెప్పాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, kcrకి ఏదైనా జరిగితే మా బాధ్యత కాదన్నారు కదా. kcrకి ఏదన్నా జరిగితే, kcrకు ఏదైనా జరిగితే మనం వేసుకున్న సొక్కాలు పాయింట్లు ఉతికి తీగ మీద ఆరేస్తారు చూడు, అట్లుంటాయి ఒక్కొక్కటి జీవితాలు. గుర్తుపెట్టుకోరి. ఉద్యమ నేత తన కోసం ఒక అడుగు ముందుకు వేయడానికైనా ప్రాణం పోయినా పర్వాలేదు, నా kcrను నేను కాపాడుకుంటా అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. kcr అభిమానులలో నేను ఒక్కరిని, తెలంగాణ ఉద్యమ నేత అయినే, ఈ రాష్ట్రాన్ని తెచ్చిన హీరో. అలాంటి గొప్ప వ్యక్తిని బట్టి తెలంగాణలో తిరగనియ్యను అంటావా? ఈరోజు kcr అనే ఒక వ్యక్తి ఉన్నాడు కాబట్టి kcr పెట్టిన భిక్ష వల్లనే వీళ్ళందరూ మంత్రులైండు, ఆడ ముఖ్యమంత్రి అయ్యారు. అది అందరికీ తెలిసిన విషయమే కదా. kcrను తిరగనీయం అనే వాళ్లకు ఏ హక్కు లేదు. కోమటిరెడ్డి గారు, మీకు ఇది బస్తమే సవాల్. kcrను తిరగనీయమనే హక్కు, నైతిక బాధ్యత మీకు లేదు, గుర్తుపెట్టుకోర్రు. ఇది kcr సింహం బాయి, బోన్లకు పోదది, అడవిలో రారాజు. సింహం ఎప్పుడు అడవిలో రారాజు. ఈ రాజు తెలంగాణ ప్రజల గుండెలలో రారాజు. ఈయనట తెలంగాణలో తిరగనీయడట.